శపితమైన జనంగా కనబడుతున్నారు వీళ్ళు. ఈ చరిత్ర అలా కొనసాగించబడుతుంది. ఆ నిర్గమకాండ ముప్పై రెండవ అధ్యాయంలోకి వచ్చేప్పటికి ఆశ్చర్యకరమైన మలుపు ప్రారంభమైంది. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఒక టర్నింగ్ పాయింట్ పెడతాడు. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని దేవుడు దర్శిస్తాడు. ఇక్కడున్న వాళ్ళనే కాదు, ఆరిన నేలన మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తిని దేవుడు ఏదో ఒక సందర్భాన్ని దర్శిస్తానే ఉంటాడు. దాన్ని గుర్తించిన వ్యక్తి దేవుని పట్టుకుంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. గుర్తుపట్టని వ్యక్తి ఇంకా లోక సంబంధమైన పోకడలో ఉండిపోతున్నాడు. ప్రతి ఒక్కరిని దేవుడు దర్శిస్తాడు. ఎవరిని దర్శిస్తాడు? క్రైస్తవుల్ని దర్శిస్తాడా? జాగ్రత్తనండి. దేవుడికి కులం లేదు. ఏమి లేదు? దేవుడికి కులం లేదు. అలాగని పలానా మతస్థులతోనే మాట్లాడతాడా? దేవుడికి మతం లేదు. ఏమి లేదు? మతం లేదు. ఏమి లేదు చెప్పండి? కులం లేదు, మతం లేదు, ప్రాంతీయ భేదం లేదు. చిన్నోడు పెద్దోడు, డబ్బున్నోడు ఉన్నోడు లేనోడు, బండోడు బక్కోడు, తెల్లోడు ఎర్రోడు, కర్రోడు పొట్టోడు పొడుగోడు, ఈ భేదం ఏమీ లేదు. ఎందుకంటే అందరినీ ఆయనే కలిగించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అందరితో దేవుడు మాట్లాడుతాడు. ఎందుకంటే ఆయన న్యాయ తీర్పు ఎదురు నిలబడినప్పుడు నాకు తెలియదు సార్ అన్న మాట రాకుండా ఉండడం కొరకు ప్రతి ఒక్కరి జీవితంలో దేవుని ఆనవాళ్ళు ఉన్నాయి. దాన్ని పసిగట్టినోడే ధన్యుడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని దగ్గరికి వచ్చి కూడా ప్రార్థనకు వస్తా కూడా, ప్రార్థనలో కొనసాగుతా, బాప్తిసం తీసుకొని దేవుని బిడ్డలాగా పిలబడతా, ఇంకా పాపిష్టి తత్వాన్ని మానుకోకుండా పాపిష్టి వ్యవహారాల్లో కొనసాగుతున్న మనతో కూడా దేవుడు మాట్లాడుతానే ఉంటాడు. అది పసిగట్టినోడు తన జీవితాన్ని కట్టుకుంటాడు. దాన్ని తేలిగ్గా చూసేవాడు జీవితాన్ని పాడు చేసుకుంటాడు, నరకప్రాయుడిగా మారిపోతాడు. మనసు పెట్టండి జాగ్రత్తగా. ముప్పై రెండవ అధ్యాయం నిర్గమకాండంలో పాస్టర్ గారు ఏమైపోయాడో తెలియదు, వస్తాడో రాడో తెలియదు, మోషే ఏమాయనో అన్న వదంతులు వినపడుతున్న సందర్భం అది. ఇక ఏం చేయాలో తెలియక ఆరోన్ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి గోడ పెడతారు, ఇదిగో మాకు ఒక నాయకుడు కావాలా, ఏం చేస్తావో తెలియదు అని చెప్తే వాళ్ళ దుర్మార్గతకు భయపడి వీళ్ళెక్కడ ఎగబడి తెగబడతారు, నా మీద ఎగబడతారేమని భయపడి వాళ్ళ మాటకు లోబడిపోయాడు. మోషే గారు నలభై రాత్రి పగలు ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థనలో ఉండి కిందకు వస్తూ ఉంటే శబ్దాలు వినబడుతున్నాయి. యెహోషువ, ఏంటా శబ్దాలు? అది విజయభేరి కాదు, అపజయభేరి కాదు, యుద్ధభేరి కాదు, ఏంటిది? సంగీత విభేరి. ఏంటి సంగీత విభేరి? Musical night.
ఇక చూసుకో గందరగోళం, పాస్టర్ గారు వస్తే ఇక చూసుకో, ఇక తిరణాలు తిరణాలు, ఇక చూసుకో, ఒక్కొక్కడు తాగుతున్నాడు, తింటున్నాడు, తిరుగుతున్నాడు, డ్యాన్స్ పిల్లలు తెచ్చి ప్రతి ఓడు నీచేకే పీచే అని డ్యాన్స్ చేస్తున్నాడు ఒక్కొక్కడు. పాస్టర్ గారు జై అని గట్టిగా అరవగానే భయంతో పక్కొచ్చారు. కానీ పన్నెండు గోత్రాల్లో వాళ్ళు కొంతమంది ఉరుమురుము చూస్తున్నారు, గుటకలేస్తున్నారు, పాస్టర్ గారు అయ్యాడు కనుక బతికిపోయాడా అని. పాస్టర్ గారు అంటాడు, దేవుని పక్షం ఉన్న వాళ్ళు పక్కకు రండి అనగానే లేవి గోత్రికులు అందరూ మారు మాట్లాడకుండా నలుగురితో నారాయణ కులంతో గోవింద, మనమే పక్కకు పోతే పది మంది ఏమనుకుంటారా, పది మంది నడిచిందే బాటర్ అని చెప్పి బడాయి డైలాగులు చెప్పకుండా, బడాయి ఆలోచనలు చేయకుండా, నిమ్మకు నీరెత్తిన ఉండకుండా నిశ్శబ్దంగా ఉన్న పాటన దేవుని మాటకు లోబడి దేవుని పక్షం వచ్చేశారు. మిగతా పదకొండు మంది మాత్రం ఉరుమును చూస్తున్నారు. వీళ్ళే పాదనకి వెళ్ళే వాళ్ళ, వీళ్ళకైనా పాదన, లేకపోతే వీళ్ళైన భక్తి పరులు ఉంటారు. ఈ బడాయి మంద ప్రతి చర్చిలో ఉంటారు, ప్రతి సహవాసంలో ఏడుతారు, ప్రతి ఊర్లో తగలబడతారు, ప్రతి పల్లెలో ఏడుతారు వీళ్ళు. ఈ దరిద్రం మాత్రం మార్చలేము. వీళ్ళకి దేవుని ఆలోచన అర్థం కాదు. బడాయి బచ్చా కూడలేక తెచ్చా మీసాలకి సంపంగ నూనె అన్న డైలాగులు వీళ్ళకి బాగా కుదురుతాయి. జాగ్రత్త మనసు పెట్టండి. పదకొండు గోత్రాలు ఉరుమురు చూస్తున్నారు. అహరోను పాస్టర్ గారిని మోషే పాస్టర్ వచ్చి అరిచి అరిచాడు. ఎందుకంటే జనాలు వదిలేసాడు అసలు విడతానని. వాస్తవం. ఉన్నదన్నడుగు చెబితే ఊరికి, ఉన్నదన్నడు చెబితే ఉరికి పడతారని ఈ డైలాగులన్నీ మనల్ని చూసే పుట్టిని. మోషే పాస్టర్ గారి మీద ఓ సొణుగుతున్నారు. అహరోను పాస్టర్ గారు భలే నచ్చాడు. ఎందుకంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్నాడుగా. పాస్టర్ గారు ఎప్పుడు మనకు అనుకూలంగా ఉంటే మంచోడు, అనుకూలంగా లేడు అనుకో అంటే ఉన్నదన్నడుగా చెప్పి వాక్యాన్ని వాక్యంగా చెబితే మనకి ఎక్కడో కాలుద్ది. కాలితే కాలింది, నువ్వు నరకంలో కాలకుండా చూసుకో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్త మనసు పెట్టండి పిల్లారా. అహరోను సేవను కోరుకోకుండా ఆరిపోతారు, మోషే సేవను కోరుకోండి మోక్షానికి చేరుతారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ నేను దిద్దే సేవకుడు నీకుండా మంచిది, గద్దించే దైవజనుడి నీకుండా మంచిది, హెచ్చరించే సేవకుడు నీకుండా ఆశీర్వాదం. ఇక మోషే గారు చెప్పిన మాట ప్రక్క పక్కొచ్చారు. కత్తి చేత పట్టుకొని అన్న చెల్లి అక్క తమ్ముడని చూడకుండా నరికి పడేను అన్నాడు. అక్షరార్థం తీసుకుంటే దేవుడే అపార్థమైపోతాడు. దీని ఆధ్యాత్మిక అర్థం యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఉంది. పనికిరాని తీగలను కత్తిరించేసేయాలి. దేవునికి దూరం చేసే సహవాసాలు, దేవునికి దూరం చేసే మనుషులు, నీ దరిదాపులో నాలుగు జిగిడి దోస్తులైనా ఎవరైనా కానీ వాళ్ళని పక్కన పెట్టేయడం. ఎందుకంటే దేవుడు ముఖ్యం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దైనందిన జీవితంలో దేవుడు ముఖ్యం. దైవికంగా బ్రతకడం ఆశీర్వాదం.
పాస్టర్ గారు అంటాడు మూడోదిగా, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి, మీ ప్రతి ఇష్టాన్ని చంపుకోండి, దేవుని ఇష్టాన్ని కోరుకోండి అని. ఇట్లా ఈ మూడు విషయాల్లో లేవి గోత్రికులు నిలబడ్డారు గనక దేవుడు వాళ్ళకి ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యం ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు దేవుని పక్షం అయితే ఆదివారం చర్చికి మానకుండా వస్తావు, దేవుని పక్షం అయితే నమ్మకంగా దేవునికి సన్నిధిలో నిలబడతావు. అలాగే దేవుని దేవుని సన్నిధిలో నిలబడే వ్యక్తి ఎలా ఉంటాడంటే పనికిరాని తీగలు ఏం చేస్తాడు? కత్తిరించేస్తాడు. దేవుని దేవుని పక్షం ఉండే వ్యక్తి, దేవుని దేవుని సన్నిధిని కోరుకునే వ్యక్తి వాళ్ళ ఇష్టాన్ని చంపుకొని దేవుని ఇష్టాన్ని కోరుకుంటారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ మూడింటిని బలపరుచుకున్న వ్యక్తే నమ్మకంగా దేవుని కొరకు బ్రతకగలుగుతాడు. అర్థమైతే గట్టిగా చప్పలు కొట్టి కేకలేసి దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. పాత నిబంధన సేవలో పరిచర్య చేసే భాగ్యం లేవీలకి దక్కడానికి ఇంత కారణం ఉంది. క్రొత్త నిబంధన సేవలోనికి వచ్చే మనం బలిపీఠం పైన జరిగే పరిచర్య ఉంది, బలిపీఠం కింద జరిగే పరిచర్య ఉంది. బలిపీఠం పైన జరిగే పరిచర్యకి అభిషక్తుడు కావాలి. ఎవడు పడితే వాళ్ళు బల్ల ఇవ్వకూడదు, ఎవడు పడితే వాడు ఉపదేశం చేయకూడదు. అది ఒక క్రమం, ప్రతిష్ఠిత అనుభవం, దైవ క్రమం, దైవిక నియమం. కానీ బలిపీఠం కింద ఉన్న పరిచర్య చూసారా, అది ప్రతి విశ్వాసికి దేవుడిచ్చిన భాగ్యం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దాని భాగ్యంగా ఎంచాలంతే. బలిపీఠం కింద జరిగే పరిచర్యకు మనందరికీ దేవుడు అవకాశం ఇచ్చాడు. గోత్రాన్ని బట్టో లేకపోతే ఏదో స్థితిని బట్టో కాదు, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తికి పరిశుద్ధ అభిషేక అగ్ని పరిచర్యని ఇంటిలో చేర్చబడిన, వ్యవస్థలో చేర్చబడిన ప్రతి వ్యక్తికి అవకాశం ఉంది, బాధ్యత ఉంది. ఈ పరిచర్య కొరకు నీ వంతుగా నువ్వు నిలబడ్డం. దేవుడికి స్తోత్రం కలుగునగాక.